The kind of people love me. My God, I can't believe this. Akhil came online. Oh, వచ్చింది. అఖిల్ వచ్చింది, అఖిల్ వచ్చింది, అఖిల్ వచ్చింది. Akhil, Akhil, Akhil. Oh my God, I'm gonna see you. Abba, abba, abba. Abba, abba, abba. <laughs> Look at you.
Hi. What's up?
Look at you.
What's up?
Finally you got a time. అట్లా.
Hello, చాలా ఓవర్ యాక్టింగ్ కొట్టకు.
ఏ ఓవర్ యాక్టింగ్ ఎన్నోసారి కాల్ చేశారు నేను, ఎన్నోసారి కాల్ చేశాను మీకు.
ఏంది ఏం నాకు టైం నీకుండాలి. టైం దొరికిందా నీకు? దొరికిందా?
నేను చాలా ఫ్రీ ఉన్నాను, ఫుల్ ఫ్రీ.
ఆ? ఎవరు నువ్వా?
హా,
చాలే, మస్తు చెప్తావు నువ్వు. ఏంది సంగతి ఏంది?
ఏంటి సంగతి? ఓ ఇప్పుడు నేను మీ అఖినల్ గ్రూప్ తో ఫ్యాన్ పేజ్ తో మాట్లాడుతుంది, ఛత్తీస్గఢ్ తో ఉంది. ఓ తెలుగు అబ్బాయి గుజరాతీ అమ్మాయి
అఖినల్ అర్థం కాలే.
ఒకటే పేజ్ ఉంది, పేరు తెలుగు అబ్బాయి గుజరాతీ అమ్మాయి. She's your biggest fan.
Telugu అబ్బాయి గుజరాతీ అమ్మాయి పేజ్ పేరా?
Yeah, she's your biggest fan.
Nice nice.
I can see your mustache. I can't see you.
You can see what? Oh God, what is this?
I can see your mustache.
ఒక నిమిషం ఆగిది.
I can't see you, Akhil.
Hello,
Akhil fans are waiting for you.
you can see?
I can see. I can see Abhi also.
చెప్. You can see Abhi also. Abhi నేను కూడా ఇస్తుందంట. Yeah yeah, what's up?
Yeah. What's up?
ఏంది
Say hi to all your fans. They are waiting.
చెప్పు. Hi hi hi
నిన్న నుంచి వెయిట్ చేస్తున్నారు మీకోసం.
hi hi. అవునా?
God, I'm going mad ఇక్కడ. People are loving me so much, so much, full of love.
మీకు కావాలి కదా, ఇంత ఇంత కావాలి, ఇంత ఇంత కావాలి, వచ్చిందా?
అన్నా కదా, ఇంత ఇంత కావాలి, ఇంత ఇంత వచ్చింది.
వచ్చింది కదా ఇప్పుడు.
ఆ గాడ్, మామూలుగా లేదు తెలుసా.
అన్ని ఇంటర్వ్యూ అన్ని నాకు వస్తుంది. క్లిప్ వస్తుంది, క్లిప్ వస్తుంది, క్లిప్ వస్తుంది,
ఇంటర్వ్యూ ఏమొస్తుంది? వాట్
చిన్న చిన్న క్లిప్ వస్తుంది, క్లిప్.
ఏమొస్తుంది? క్లిప్పా? అలానే
Thank you, thank you so much. So they are sending me clip. What did you told to media అట్లా? When they ask about me, what you're saying అంటే they are sending me that.
వినబడట్లే voice నాకు.
Headphone use చేయండి.
హలో హలో,
హలో హలో
మాట్లాడు.
అఖిల్,
ఆ
hi hi చిన్న స్టార్, హాయ్ చిన్న star, I love you, I love you చిన్న star, I love you. You are for not.
నానా చెప్ప.
అంటే చూపెట్టరా
You know, see, one minute. అయ్యి బాయ్,
Hi,
బాగానే మాట్లాడుతున్నావు ఇప్పుడు. 4 నెలల్లో బాగా ఇంప్రూవ్ అయినావు నువ్వు.
నిన్ను చూస్తే నేనే భయపడతా.
Say hi.
నువ్వు నవ్వుతున్నావా?
Ask how are you? When are you coming home? అను ఎప్పుడు వస్తున్నావు ఇంటికి?
నాకే ఉంది ఫ్యాన్.
address send చేశారు, అడ్రస్ సెండ్ చేశారు.
అడిగావు నువ్వు? అడిగావా?
అలా అడిగా. अच्छा ये पूछना है अभी.
అడిగినా? అరే పూछना, तू ఫస్ట్ ఆఫ్ ఆల్ కాల్ करी मेरे को.
अखिल सामने देखिए, बोला how many time I called you?
Call చేసిందా మొన్న? నాకు చెప్పలేదు. Actually I was little busy.
ఏదో చేస్తుందిరా, జాగ్రత్త.
I called Durga aunty 2 times, 3 times in the morning. Then I called Abhi so many times. మీరు బిజీ ఉన్నారు కదా.
బేసికల్
వినబడితే నాకు నాకు వినబడ. అరే బ్లూటూత్, అది ఇయర్ ఫోన్స్ ఉన్నాయా? One second, one second, I can't hear. వస్తుంది వస్తుంది వస్తుంది.
అరే వీళ్ళందరినీ చూపెట్టరా?
మామూలు ఇయర్ ఫోన్స్ కూడా నాకు
కాదు, వీళ్ళందరినీ చూపెట్టమా మీ ఫ్రెండ్స్ అని చూపెట్టే.
లే, నేను చూపించాను. You want see Aishu?
Ayush
Ask how are you, when are you coming home అను. ఎప్పుడు వస్తున్నావు ఇంటికి అడుగు.
నాకే ఉంది ఫ్యాన్.
అడ్రస్ సెండ్ చేశారు, అడ్రస్ సెండ్ చేశారు.
అడిగావు నువ్వు? అడిగావా?
అలా అడిగా. अच्छा ये पूछना है अभी.
అడిగినా? अरे पूछना तू फर्स्ट ऑफ ऑल कॉल करी मेरे को.
अखिल सामने देखिए, बोला how many time I called you?
Call చేసిందా మొన్న? నాకు చెప్పలేదు. Actually I was little busy.
ఏదో చేస్తుందిరా, జాగ్రత్త.
I called Durga aunty 2 times, 3 times in the morning. Then I called Abhi so many times. మీరు బిజీ ఉన్నారు కదా.
వినబడితే నాకు నాకు వినబడ. అరే బ్లూటూత్, అది ఇయర్ ఫోన్స్ ఉన్నాయా? One second, one second, I can't hear. వస్తుంది వస్తుంది వస్తుంది.
అరే వీళ్ళందరినీ చూపెట్టరా?
మామూలు ఇయర్ ఫోన్స్ కూడా నాకు లే, నేను చూపించాను.
కాదు, వీళ్ళందరినీ చూపెట్టమా మీ ఫ్రెండ్స్ అని చూపెట్టే.
You want see Aishu?
Ayush
Aishu is my best friend. Where is my Aishu?
Yeah, can you hear me?
Yeah, I can hear you very well.
Talk something. Yeah, ఎప్పుడు సూపర్ క్లియర్ ఉంది నాకు. చెప్పు ఏంది?
Hi.
ఏంది? హాయ్.
ఏంటి కథ?
నాదా వేరేనే, టోటలీ డిఫరెంట్. It's oh
నవ్వుతున్నారు నవ్వుతున్నారు, చూస్తున్నారు, నవ్వుతున్నారు నవ్వుతున్నారు.
మార్నింగ్ నుంచి from 6 o'clock, I mean from last night 3 o'clock నుంచి ఫుల్ ఆన్, 6 o'clock నుంచి పీపుల్ are going like ఇంట్లో వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. చాలా మంది ఏడ్చిండ్రంట, అది క్రైడ్ అంట that you know I did not won బోల్కి, నేను గెలవలేదని చెప్పి many people cried it seems showing this. <laughs> Yeah
మీకు సిగ్గు పడితే you look so cute, cute, cutest అనిపిస్తున్నారు తెలుసు.
సరేలే, వద్దు ఇంకా ఆ మాట నాకు ఇంకా చాలు. Over acting drama
మీరు చేస్తే ఓకే, నేనే చేస్తే యాక్టింగ్.
full. మరి
మరి ఫుల్ తెలంగాణ స్లాంగ్ వచ్చింది మీకు మళ్ళీ. మరి
మరి ఏంది మరి ఇంటికి వచ్చినా కదా మంచిగా
అండ్ అడ్రస్ ఎందుకు సెండ్ చేయలేదు?
చెప్తా. అడ్రస్ సెండ్ చేయలేదు అభి మోనల్కి.
అన్ని మిస్టేక్ అభిది ఓన్లీ కదా, మీకు ఏం mistake?
How is it feeling, Akhil?
I'm feeling super good.
Mm.
కానీ కొంచెం ఏదో కొంచెం బాధగా ఉంది, విన్నర్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పి.
Mm. Mm.
కానీ మనం కోరుకుంది టాప్ 2 అని చెప్పి, టాప్ 2లో రావాలని కోరుకున్నా, విన్నర్ టాప్ 2కి వెళ్తే విన్నర్ అని కోరుకుంటాం కదా, Top 2కి కోరుకున్నా అది టాప్ 2 అయింది.
Yeah. Mm.
అండ్ అంతే కష్టపడ్డ లోపట అది అందరు చూసిండ్రు.
Okay. Yeah.
So it was a roller coaster ride అని చెప్పగలుగుతా.
Mm.
అంత ఈజీ కాదు బిగ్ బాస్ హౌస్.
Mm.
నువ్వు వరల్డ్ టూర్ చేయాలనుకున్నావు అనుకో, బిగ్ బాస్ హౌస్కి వెళ్తే చాలు నీకు, అదే పెద్ద వరల్డ్ టూర్ నీకు.
Mm.
అన్ని టైప్స్ ఆఫ్ మెంటాలిటీస్ కనబడతాయి నీకు ఆడ.
Mm.
అవన్నిటిని ఫేస్ చేసుకుంటూ వెళ్తేనే నువ్వు ఇక్కడ దాకా రాగలుగుతావు. ఆ మెంటాలిటీస్ని భరించుకుంటా మెంటలీ చాలా డ్రైన్డ్ అయిపోతావు ఫస్ట్ ఆఫ్ ఆల్.
Okay. Mm. Mm. Mm.
ఎందుకంటే అక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెంటాలిటీస్ ఉంటాయి. నీ దగ్గర ఫోన్ ఉండదు, మళ్ళీ నువ్వు పక్కన వెళ్ళి కూర్చోవడానికి, వాళ్ళతోనే టైం స్పెండ్ చేయాలి, లేకపోతే నువ్వు ఏదో ఒక మూలకెళ్ళి కూర్చోవాలి.
Mm.
సో మెంటల్గా నువ్వు పిచ్చోడు అయిపోతావు.
Mm. Mm.
సో అవన్నీ ఫేస్ చేసుకుంటూ రావడం it's a very good experience నాకు.
Mm. How to overcome అంటే ఎలా చేసినావు overcome?
Overcome see my dreams, అంటే నాకు డ్రీమ్ ఏముండే, బిగ్ బాస్కి వెళ్ళాలి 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 వెళ్ళాలి, టాప్ 2 కొట్టాలి, టాప్ 2 నుంచి విన్నర్ అవుదాం అన్న, top 2 top 2 top 2 top 2 ఎప్పుడు నేను నాకు ఓవర్కమ్లో ఫీల్ అయినప్పుడు అంతా నేను గేట్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుండే, ఆ బిగ్ బాస్ వ్యూ చూస్తుండే నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే టీవీలో చూసి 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 నేను వెళ్ళాలి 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 అనుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చుని ఆ వ్యూ చూసి I use to overcome. అంటే ఎట్లా అంటే లో ఫీల్ అయినప్పుడు అంతా ఎందుకు వచ్చినాం మనం, దీనికోసమే వచ్చినాం కదా, విన్ అయిపోదాం విన్ అయిపోదాం, అదొక్కటే టార్గెట్ ఉండే. అండ్ ఇప్పుడు కూడా రన్నర్ అప్ అయినా అంటే కూడా see I couldn't win the trophy but I could win this. So ఈ బ్యాక్ ఈ హార్ట్ చాలు నాకు. వెళ్ళేటప్పుడు I went with broken heart. So ఇప్పుడు వచ్చేటప్పుడు ఇంత ప్రేమ అభిమానం, I'm totally shock. ఎట్లుందంటే నాకు ఇప్పుడు కూడా ఇదంతా జరుగుతుంటే ఇది కలనా నిజమా ఏం అర్థం కావట్లేదు నాకు.